ఘనంగా శ్రీకాళహస్తి శనేశ్వరుని అభిషేక సేవలు, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కళ్యాణదుర్గంలో శ్రీ భక్త కనకదాసు క్యాంస విగ్రహ ఆవిష్కరణ, ఆవిష్కరించిన మంత్రి నారా లోకేష్. తనపై కూటమి ప్రభుత్వం నిరాధార ఆరోపణలు చేయిస్తుందన్న మాజీ మంత్రి, టీడీపీ అనుచరుడిని తన మనిషి అంటూ అసత్య ప్రచారాలపై మండిపడ్డ విడదల రజని. ఘనంగా ముఖ్యమంత్రి REVANTHREDDY పుట్టినరోజు వేడుకలు, శుభాకాంక్షలు తెలిపిన ప్రముఖులు. వరద బాధితులకు తక్షణ సహాయం అందించాలి, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండు. హామీల అమలులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విఫలం, REVANTHREDDY ప్రభుత్వంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు. వరంగల్లో వరద బాధితులను ఆదుకుంటామని 15 రోజుల క్రితం సీఎం ఇక్కడికి వచ్చి ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. సీఎం మాట అంటే అదో జీవోతో సమానమని ఆయనే అన్నారు. మరి సీఎం మాట ఎందుకు అమలు కాలేదని ప్రశ్నిస్తున్నానని కవిత అన్నారు.
ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా హన్మకొండ, వరంగల్ జిల్లాల పర్యటనలు చేస్తా ఉన్నాం. మరి ప్రత్యేకించి సమస్యల వద్దకే జాగృతి వెళ్తుంది కాబట్టి ఇవాళ సమ్మయ్య నగరు, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో మునిగిపోయినటువంటి ఇండ్లు వాటిని పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి 15 రోజుల క్రితము మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు REVANTHREDDY గారు కూడా రావడం జరిగింది. మరి ఆనాడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు అనేకమైన మాటలు చెప్పి వెళ్ళిపోయినారు. ఏ ఒక్కటి కూడా ఇంతవరకు మరి నిజం కాలేదు. ముఖ్యమంత్రి గారి మాట అంటే ఒక గవర్నమెంట్ ఆర్డర్, ఒక జీవో అని ఆయన్నే పదే పదే చెప్పిండు. కానీ మరి ఇక్కడ స్థానిక కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా నేను, మీ ముఖ్యమంత్రి గారు విజిట్ చేసిపోయినాక ఇంతవరకు ఎందుకు తక్షణ సహాయం చేయలేదు? ఇన్ని ఇండ్లు, 150 ఇండ్లు ఇక్కడ కొట్టకపోతే ఇప్పటి వరకు ఒక నయా పైసా ఒక్కరికి కూడా ఇవ్వకపోవడం అన్నది చాలా చాలా దారుణం, సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. నేను ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను, తక్షణం మీరు వచ్చి ఇక్కడ చూడండి, చూసి వారికి తక్షణ సహాయం అందించండి. మరి ఇక్కడ 20-25 సంవత్సరాల నుంచి గుడిసెలేసుకొని ఉన్నటువంటి వారందరికీ కూడా మరి ఆనాడు మేము కూడా చేయలేకపోయినాం. ఇవాళ REVANTHREDDY గారు వచ్చి మరి నేను అందరికీ పక్కా ఇల్లు కట్టిస్తా అని మాట ఇచ్చిపోయినట్టుగా తెలుస్తా ఉన్నది. దానికోసం ఏర్పాట్లు చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. మొత్తం వరంగల్లో ఎన్నడూ మునగనటువంటి రామన్నపేట లాంటి ప్రదేశాలు కూడా మునిగినాయంటే కేవలం ఇది అధికారుల నిర్లక్ష్యమే.
యాదాద్రి భువనగిరి జిల్లాలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. భువనగిరి మండలం హన్మాపురం గ్రామంలోని ఐకేపీ సెంటర్ను సందర్శించారు. ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ఆదేశించారు.
కూడా చూసినా, మందులు కూడా ఓకే ఉంది తల్లి. జలరాములు ఓకే. అవసరమైతే రేపు ఒక్కరోజు కాంటా పెంచి 2 లారీలు పంపి, నీకు లారీ ఎక్స్ట్రా కావాలంటే పంపించేస్తాను నేను. ఒకటి రేపైతే కొద్దిగా పొడిగానే ఉంది వాతావరణం. కొట్టేస్తే ఏంటంటే జాగుంటది, జాగుంటే మళ్ళీ వస్తారు రైతులు. ఎంత పోతే అంత మంచిది కదమ్మా బయటికి. రేపైతే వాతావరణ శాఖ ప్రకారం కరెక్టే ఉంది కాబట్టి 2 లారీలు కావాలంటే పంపిస్తా. బాగానే సెలెక్ట్ అయ్యి దగ్గర పడ్డాయి పంపిపోతే మళ్ళీ పంపిస్తే మళ్ళీ మోటకు వస్తుంది వాళ్ళకి, ఈయనే అయిపోతుంది వాళ్ళ జీవితం. ఫాస్ట్ చేయమ్మా, మళ్ళీ వచ్చే రైతులకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది వీళ్ళు వెళ్ళిపోతే. ఇంకేమున్నాయి చూడండి, నేను చూసిన 3, మిగతా లేవని కాదు. అయితే ఇలా చాలా వరకు మాయిశ్చర్ వచ్చింది. రచనది ఇప్పుడే చూసిన, అర్చన అర్చన అర్చనది ఎక్కడ వచ్చినావమ్మా?
అట్లా ఉందో మళ్ళీ
నీకు ఇన్ఛార్జా? అంటే నీకు ఏఈఓ క్లస్టర్ కదా అది. రేపు వచ్చి పర్లే రేపు వచ్చి చూడు. అర్చన అయితే నేను చూసిన ఇప్పటికైతే 16 ఉంది, ఒకటి 14 ఉంది. పాస్ చేయండి రేపు.
హన్మకొండ సమ్మయ్య నగర్లో ఇటీవల వరదలకు సర్వస్వం కోల్పోయిన మొగుసాని వెంకటేశ్వరరావు కుటుంబానికి తెలంగాణ జాగృతి అండగా నిలిచింది. మొగుసాని వెంకటేశ్వరరావు రజిత దంపతుల కుమారుడు భగత్ వివాహం ఈ నెల 26న ఉండగా పెళ్లి కోసం సమకూర్చుకున్న డబ్బు వస్తువులన్నీ వరదలో కొట్టుకుపోయాయి. ఇల్లు కూడా దెబ్బతిన్నది. తెలంగాణ జాగృతి పక్షాన వారి కుటుంబానికి 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు కవిత.
మా కొడుకు సంబంధం పెట్టుకున్న 2 లక్షల రూపాయలు తెచ్చి పెట్టినాడు మేడం. మొన్న కోడలు
ఈ 1,00,000 రూపాయలు కొట్టుకపోయింది మీదేనా?
మా కొడుకు 26 తారీఖు పోయింది మేడం. మేము కూలి చేసుకునే బతుకున్నాం.
అయ్యో అయ్యో, పెళ్ళి ఎప్పుడుంది?
26 తారీఖు ఈ నెల 26 తారీఖు.
26 తారీఖు. మన కారులో ఒక 50,000 ఉంటే తెమ్మని ఇమీడియట్గా ఇద్దాం. మన శ్రీధర్కి చెప్పమ్మ, కొడుకు పెళ్లి కోసం ఏదైతే అమౌంట్ దాచిపెట్టుకున్నారో మరి పోయిందని చెప్తా ఉన్నారు. మా జాగృతి లోకల్ నాయకులందరూ కూడా కలిసి మరి వాళ్ళు జమ చేసుకున్నటువంటి కొంత సొమ్ము మేము ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి కనువిప్పు కలగాలనే మేము ఈ డబ్బు ఇస్తా ఉన్నాం వాళ్ళకి.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారంలో మంత్రి జూపల్లి కృష్ణారావు తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ఎర్రగడ్డ డివిజన్లోని సుల్తాన్ నగర్లో నవీన్ యాదవ్ను గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు.
TELANAGANA ముఖ్యమంత్రి ఎనుముల REVANTHREDDY జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు. సీఎం REVANTHREDDY జన్మదినం సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు, గోత్రనామాలతో అర్చకులు అర్చన చేశారు.
విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ భగవదాజ్ఞయా భగవత్కైంకర్యరూపం లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అస్య యజమానస్య జననల గోత్రోద్భవస్య యన్మల REVANTHREDDY నామధేయస్య ధర్మపత్ని గీతారెడ్డి నామధేయాయాः సహ కుటుంబస్య యజమానస్య జన్మదిన మహోత్సవ శుభ పరంపరా ప్రాప్త్యర్థం యాదాద్రి లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టోత్తర శతనామార్చనం కరిష్యే. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యాదాద్రి లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. జన్మదిన మహోత్సవ శుభ పరంపరా ప్రాప్తిరస్తు.
మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యమైవ వదాద్రేశ శ్రీనృసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
యజమానస్య జన్మదిన మహోత్సవ శుభ పరంపరా ప్రాప్తిరస్తు.
తదాస్తు.
శతమానం భవతి శతాయు
యదాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధాన్యం ధనం వశుం
పశుం బహుపుత్రలాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః.
రోచనో రోచమానః
శోభన శోభమాన కళ్యాణ.
మెదక్ జిల్లా సింగూరు ప్రాజెక్టు నుంచి నీరు విడుదల చేయడంతో ఏడుపాయల ఆలయం మూసివేసి నేటికి 11వ రోజు రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పూజలు కొనసాగిస్తున్నారు ఆలయ అర్చకులు.
ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు ఘనంగా ఓయూ జేఏసీ ఆధ్వర్యంలో సీఎం REVANTHREDDY జన్మదిన వేడుకలు జరిగాయి.
ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి ఆడపడుచులకు తోడుండి ఇందిరమ్మ ఇండ్లిచ్చి పేదవారికి అండగా ఉండి విద్యార్థులకు సన్న బియ్యం పెట్టి కాస్మోటిక్ ఛార్జీలు పెంచి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి వారికి తోడుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ చేసి వాళ్ళకి అండగా ఉండి మరి గత 22 నెలల పాలనలో అనేక సంక్షేమ పథకాలను ప్రతి గడప గడపకు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాల వారధి ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రజా పాలకుడు మన అందరి విభజన నాయకుడు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల REVANTHREDDY గారి 57వ జన్మదిన వేడుకలు ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో జరుపుకోవడం చాలా సంతోషం. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి REVANTHREDDY గారికి తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు 30 లక్షల మంది విద్యార్థుల ఆశీస్సులు.
వర్ధిల్లాలి రేవంత్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. లాంగ్ లివ్ రేవంత్ అన్న, లాంగ్ లివ్, లాంగ్ లివ్ రేవంత్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి తప్పదని అర్థమైందని, అందుకే పథకాలు అందాలంటే CONGRESS కు ఓటేయాలని బెదిరిస్తున్నారంటూ BRS నాయకుడు మాజీ ఎంపీ బాల్కా సుమన్ అన్నారు.
ముఖ్యమంత్రి ఓడిపోతే సమీక్షించుకుంటాము, ఏం చేయాలో ఆలోచించుకుంటామని మాట్లాడిందంటే 4 రోజుల ముందే ముఖ్యమంత్రి ఓటమిని ఒప్పుకున్నాడని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇది కాకుండా ముఖ్యమంత్రి గతంలో ఎన్నడూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా ఉప ఎన్నికలో ఒక వారం రోజుల పాటు, 8 రోజుల పాటు ప్రచారాలు పెట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. గల్లీ గల్లీ ముఖ్యమంత్రి తిరుగుతుండంటేనే, ముఖ్యమంత్రి మా నాయకుల్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడుతున్నాడు అంటేనే, అబద్ధాలు వల్లెవేస్తున్నాడు అంటేనే, ఓటర్లను ప్రజల్ని భయపెట్టే విధంగా బెదిరించే విధంగా పథకాలు ఆగిపోతాయని మాట్లాడుతున్నాడు అంటేనే ముఖ్యమంత్రికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి తప్పదనేది అర్థమైందనేది చెప్పి ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నారు, అందరికీ అర్థమవుతా ఉంది. అదే కాకుండా గడిచిన ఒక 15 రోజుల నుంచి అధికార పార్టీ ఈ ప్రభుత్వం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చేస్తున్నటువంటి దుర్మార్గాలు, మొన్నటికి మొన్న మా లీడర్లను బెదిరించడాలు, CONGRESS పార్టీలో చేరకుంటే మీ ఇండ్లు కూలగొడతాం, మీ ఆఫీసులు కూలగొడతాం, మీ షెడ్లు కూలగొడతామని చెప్పి నోటీసులు ఇవ్వడాలు, కొంతమంది ఇండ్లు కూలగొట్టి బలవంతంగా CONGRESS పార్టీలో చేర్పించుకోవడాలు, మా నాయకుల హోటల్స్ను సీజ్ చేయడాలు, ఇటువంటి చాలా కార్యక్రమాలు చేశారు. అది కాక నిన్న బరిదెగించి మరి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చిరనే పేరు మీద మా రవీంద్రరావు గారు ఎమ్మెల్సీ గారు ఉంటున్నటువంటి ఇల్లు, మా మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారిది, అది జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోకి కూడా రాదు, కూకట్పల్లి నియోజకవర్గంలో ఉంటుంది. ఆ ఇంటి మీద రైడ్ చేసి వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పంచనామా, ఆ పంచనామాలో చాలా క్లియర్గా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కానీ ఏమన్నారంటే, క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మేము రైడ్ చేసినాం, ఆ రైడ్లో ఏం దొరకలేదని చెప్పింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పలువురు సహచర మంత్రులు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ, పలువురు శ్రేయోభిలాషులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల వద్దకు పాలన, ప్రజాపాలన అని చెప్పి అధికారంలోకి వచ్చిన CONGRESS ప్రభుత్వం ఆసుపత్రుల్లో కనీస వసతులు కల్పించడంలో విఫలమయ్యారని అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
హనుమకొండ, వరంగలే కాకుండా అనేక ఇతర రాష్ట్రాల నుండి కూడా పేద ప్రజలు ఎంజిఎంకి వచ్చి వైద్య సదుపాయాలను ఉపయోగించుకుంటా ఉంటారు. మరి అటువంటి ఎంజిఎం ఇవాళ మనం చూస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీ సరిపోదు, కొత్తది కట్టుకోవాలని అనుకున్నాం. వరంగల్ జైల్ని కూడా కంప్లీట్గా తీసుకొని ఒక 20 ఫ్లోర్లు హాస్పిటల్ కట్టుకోవాలనుకున్నాం. ఒక పక్క అది మధ్యలోనే ఆగిపోయింది. ఇంకొక పక్క ఇప్పుడు ఉన్నటువంటి ఎంజిఎం మీద బాగా ఒత్తిడి పెరిగినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అన్నిటికన్నా ఘోరం ఏంటంటే ప్రజల వద్దకు పాలన, ప్రజాపాలన పేరుతో వచ్చినటువంటి ప్రభుత్వాలు మరి కనీసం హాస్పిటల్లో ఏవైతే రెగ్యులర్గా మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవ్వాలో దాన్ని హెచ్డిఎస్ అంటారు. ఆ మెయింటెనెన్స్ ఛార్జ్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. దాంతో జరుగుతున్నది ఏంటంటే సూది ఉంటే దూది లేదు, దూది ఉంటే సూది లేదు అన్న పరిస్థితి ఉన్నది. మందులు, బేసిక్ మందులు ఎప్పుడైతే ఫస్ట్ పేషెంట్ని పట్టుకొని చూస్తారో కొన్ని మందులు ఫ్రీగా ఇస్తారు ఫస్ట్ ప్రభుత్వం నుంచి, తర్వాత మిగతాయి కొనుక్కోవడం జరుగుతుంది. కానీ ఆ ఫ్రీగా ఉచితంగా ఇచ్చేటటువంటి బేసిక్ మందులు కూడా లేనటువంటి పరిస్థితి. ఈ జిల్లాలో మరి ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నట్టున్నారు. అందరినీ కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, 3 సంవత్సరాల నుంచి ఇదే ఎంజిఎంలో ల్యాబ్ టెస్ట్లు వేద్దామంటే కనీసం ఆడ రీఏజెంట్లని చిన్న కెమికల్ ఉంటుంది, అది కూడా లేకుంటే టెస్ట్ల కోసం బయటికి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది చాలా దారుణం, అవమానకరం. ఇది BRS హయాంలో జరిగిన తప్పే, CONGRESS హయాంలో జరిగినా కూడా తప్పే. రాజకీయాలు ఏమన్నా ఉంటే లాస్ట్ ఇయర్లో చేసుకుందాం అన్ని పార్టీలు. కానీ ఎంజిఎంలో ఎవరైతే పేద ప్రజలు సఫర్ అవుతున్నారో వాళ్ళ పరిస్థితి కనుక్కోవడానికి జిల్లా మంత్రులు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
హామీల అమలులో TELANAGANA రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
గత 2 సంవత్సరాలలో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యం చెంది భయంకరమైనటువంటి అవినీతి నుంచి ఏదో రకంగా ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నంలో భాగంగా గత నెల రోజులుగా నా మీద వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేస్తా ఉన్నాడు. మా పార్టీ మీద తప్పుడు విమర్శలు చేస్తా ఉన్నాడు. మా ప్రధానమంత్రి గారి మీద కూడా తప్పుడు విమర్శలు చేస్తా ఉన్నాడు. బీజేపీ BRS కలిసిందని దిగజారుడు రాజకీయాలు REVANTHREDDY CONGRESS పార్టీ నాయకులు ప్రచారం చేస్తా ఉన్నారు. గత శాసనసభ ఎన్నికల్లో కూడా ఇదే విధమైనటువంటి ప్రచారం చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే విధమైనటువంటి తప్పుడు ప్రచారానికి దిగారు. నేను ఒకటే REVANTHREDDY గారికి మనవి చేస్తా ఉన్నాను, నన్ను వ్యక్తిగతంగా విమర్శించినా, నా మీద తప్పుడు ఆరోపణలు చేసినా మిస్టర్ REVANTHREDDY, నేను భయపడునని సందర్భంగా మనవి చేస్తున్నాను. నీ మాటలు TELANAGANA ప్రజలు నమ్మే స్థితిలో లేనప్పుడు, నా మీద తప్పుడు మాటలు మాట్లాడితే TELANAGANA ప్రజలు విశ్వసించినప్పుడు నేను ఎందుకు భయపడాలి అని అడుగుతా ఉన్నాను.
శ్రీకాళహస్తి ఆలయంలో శనీశ్వర స్వామికి విశేష అభిషేక సేవలు చేపట్టారు.
పూర్తి వారకం అరికల కండిగా ఇంకా టింకరగా ఉంది క్లాస్. ఇప్పటికే అడ్జస్ట్ పోయాడు వాడు వచ్చి. ये मंदिर में नवग्रह नहीं, शनि भगवान लगाने रहता।
కళ్యాణదుర్గంలో శ్రీ భక్త కనకదాసు కాంస్య విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు.
శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారిని ఇతర అతిథుల చేతుల మీదుగా కుటుంబ జాతి ఆత్మగౌరవ.
పెంపొందించే దిశగా కుటుంబ జాతి ఆత్మగౌరవం పెరిగే విధంగా శ్రీ భక్త కనకదాసు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణతో ఈనాటి కళ్యాణదుర్గం ప్రాంతమంతా శోభతో దిగీకృతమవుతోంది. ANDRAPRADESH రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అహరహం కృషి చేస్తూ నవ్యాంధ్ర రూపశిల్పిగా ఆంధ్రావనిలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈరోజు కురుబ జాతి ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా శ్రీ భక్త కనకదాసు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయ ANDRAPRADESH రాష్ట్ర IT electronics education RTG శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదుగా శ్రీ భక్త కనకదాసు గారి 9 అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కృతమైంది. కురుబ జాతి ఆత్మగౌరవం పెంపొందించే దిశగా శ్రీ భక్త కనకదాసు గారి 9 అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కృతమైంది. ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అమిలినేని సురేంద్రబాబు గారి నాయకత్వంలో ఇచ్చిన మాట ప్రకారం కురుబ జాతి ఆత్మగౌరవాన్ని ద్విగుణీకృతం చేసే విధంగా శ్రీ భక్త కనకదాస జయంత్యోత్సవం సందర్భంగా 538 సంవత్సరాల లెగసీని కొనసాగిస్తూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో శ్రీ భక్త కనకదాసు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఆవిష్కృతం చేశారు. ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి శ్రీ నారా
తనను టార్గెట్ చేస్తూ కొంతమంది తనపై, తన అనుచరులపై చేస్తున్న నిరాధార ఆరోపణలను ఖండించారు మాజీ మంత్రి విడదల రజని.
నాకు చట్టం మీద, వ్యవస్థల మీద అపారమైన గౌరవం ఉంది. ఈ పోలీసుల మీద కూడా అపారమైనటువంటి గౌరవం ఉంది. కానీ ఈ 2-3 రోజులుగా మనం చూస్తా ఉన్నాము ఏ విధంగా టార్గెట్ విడదల రజనీ అంటూ ఈ జిల్లాలో ఇక్కడ పోలీసు వారు ఏ విధంగా కూడా ఒక హైడ్రామా నడిపారు, ఏ విధంగా కూడా పోలీసు వాళ్ళు కూడా ఇందులో పార్ట్ అయ్యి నన్ను టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్లకు ఆద్యం పోస్తూ మరి ఏ విధంగా ముందుకెళ్లారనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ కేసే ఒక ఉదాహరణ. ఎవరో గాలి పోగేసుకుని కట్టుకథలు అల్లి నన్ను టార్గెట్ చేస్తూ నా ఫాలోవర్స్ని, మా స్టాఫ్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఆ గాలి పోగేసుకొని తెచ్చి ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్, ఆ గాలి పోగేసుకొని తెచ్చినటువంటి అల్లినటువంటి ఆ కథ చూస్తే దాంట్లో కూడా నన్ను టార్గెట్ చేసే భాగంలో పోలీసుల పాత్ర కూడా ఆ కంప్లైంట్ రాసినటువంటి ఆ రాస్తున్న విధానంలో చేసిన అల్లినటువంటి ఆ కథలో వాళ్ళ పాత్ర ఉందేమో అని నా అనుమానం. ఎందుకనంటే ఒక కంప్లైంట్లో శ్రీ గణేష్ చౌదరి అనేటువంటి వ్యక్తి నా సన్నిహితుడని, ఈ గణేష్ అనేటువంటి వ్యక్తి నా ఫాలోవర్ అని, అతనికి మాకు ఏవో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఒక గాలి పోగేసి ఒక కట్టుకథలు అది కంప్లైంట్ ఇస్తే ఆగ మేఘాల మీద ఆ కంప్లైంట్ ఎప్పుడైతే గ్రీవెన్స్కి వచ్చిందో ఇమీడియట్ గా కూడా నా స్టాఫ్ మీద చీటింగ్ కేసు నమోదు చేశారు. ఒక్కసారి మనం చూస్తే శ్రీ గణేష్ చౌదరి నా సన్నిహితుడా? ఎవరి శ్రీ గణేష్ ఒకసారి చూద్దాం. మీరు చూసినట్టయితే ఇందులో ఈ సర్కిల్ చేసినటువంటి వ్యక్తి ఇతను శ్రీ గణేష్ చౌదరి. ఇతను ఎవరి పక్కన ఉన్నాడండి? 2024 ఎన్నికల్లో దర్శి ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా నిల్చున్నటువంటి
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.